నమస్తే అండి. ఇది వచ్చేసి పునర్నవ ఆకు. ఏంటి ఇంత తెచ్చారు అనుకుంటున్నారా? అవునండి, ఇది పొలంలో నుంచి మేము తీసుకొచ్చాము. ఎందుకంటే కిడ్నీ క్రియాటిన్ ఉంటుంది కదండి, ఆ లెవెల్స్ని ఇది తగ్గిస్తుంది పునర్నవ ఆకు. సో అందుకని మేము ఇంత తీసుకొచ్చాము. ఒక గోతానికి పొలంలో నుంచి తీసుకొచ్చామండి. చూడండి ఎంత. ఇప్పుడు వీరమాచినేని ట్రీట్మెంట్ ఉంది కదండి, వీరమాచినేని గారి దానిలో కూడా ఇవే క్యాప్సిల్స్గా తయారు చేసి ఈ పునర్నవాన్ని ఇస్తున్నారండి. ఇవి మేము కషాయం కాసుకొని తాగుతాము. తర్వాత దీన్ని డ్రై చేస్తాము, నీడలో డ్రై చేసి పౌడర్గా చేసుకొని ఇట్లా కషాయంలాగా కాసుకొని తాగటం కోసం మేము ఇంత తీసుకొచ్చామండి. అందుకే ఇది చాలా పెద్ద గోతం అండి, అందుకే ఇంత అయింది. ఫ్యాన్ కింద దీనిని ఆరబెట్టేసాము. ఒకసారి మీకు కూడా చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. కిడ్నీలో రాళ్ళున్నా ఇట్లే కరిగిపోతాయండి. ఇది పొలాలను గట్లు ఉంటుంది, పొలాలను ఉంటుంది. ఈ టైంలో దొరుకుతుంది. వర్షాలు పడినప్పుడు బాగా వస్తుందండి. తర్వాత నెక్స్ట్ ఇంకా పొగాకు వేస్తారు కదా, పొగాకు టైంలో ఇంకా అది దొరకదు, సమ్మర్ వచ్చినప్పుడు దొరకదు ఇది. దీని పువ్వులు కూడా వస్తాయండి, వైట్గా వస్తాయి. మేము చూడండి ఎలాగా రెడ్ గ్రీను రెండు తెచ్చామండి. కిడ్నీలో రాళ్ళు తొలగిస్తుంది, క్రియాటిన్ లెవెల్స్ని తగ్గిస్తుందండి కిడ్నీలో. సో అందుకే మేము ఇంత తీసుకొచ్చాం. పెద్ద గోతం అండి ఇది, చూడండి ఎంత ఉందో, పెద్ద గోతం. ఇట్లాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసాం. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉంటే సో ఇది తీసుకోవచ్చు. ఆయుర్వేదంలో మరి వీరమాచినేని గారి ట్రీట్మెంట్లో ఆయుర్వేదంలో అన్నిట్లో ఇది వాడతారండి పునర్నవ ఆకు. Thank you.